హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో capsicum ఒక మంచి healthy and tasty lunch box recipe అయితే చూపించిపోతున్నానండి. దీనికోసం ముందుగా ఒక మసాలా పౌడర్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలండి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఆ పచ్చిశనగపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు, మీ దగ్గర పొట్టు మినపప్పు ఉంటే అది వేసుకోండి, ఇంకా మంచిది. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు, అలానే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇవి కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి మనము కారానికి తగ్గట్టుగా ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ వేడికి కొబ్బరి పొడి చక్కగా వేగిపోతుంది. దీన్ని కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోని కొంచెం లైట్ బర్క్గా ఉండేలాగా దీన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, అలానే ఒక గుప్పెడు జీడిపప్పు కూడా వేసుకొని వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయని ఇట్లా పొడవుగా చిలికలుగా వేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి ఒక్క పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఒక టమాటాని ఇట్లా పొడుగ్గా చిలికలుగా కోసుకొని వేసుకోవాలి. టమాటా కూడా చక్కగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనము ఒక capsicum ని ఇట్లా పొడవుగా చిలికలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మూత పెట్టుకొని ఈ capsicum ని చక్కగా మగ్గించుకోవాలి. capsicum మగ్గడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, త్వరగానే మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము మిక్సీ పట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒకసారి చక్కగా మొత్తం అంతా కూడా కలిపేసేసుకోవాలి. ఈ పొడి చక్కగా capsicum అంతా కూడా పట్టేసుకుంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి పొడి పొడిగా వండి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నార్మల్ రైస్ అయినా బాస్మతి రైస్ అయినా ఏదైనా పర్వాలేదు. వేసేసుకొని చక్కగా ఈ రైస్కి ఈ capsicum, ఈ పౌడర్, మసాలా పొడి అంతా కూడా పట్టేలాగా మంచిగా కలిపేసేసుకొని రుచికి సరిపడా సాల్టు, అలానే ఒక చెక్క నిమ్మకాయ రసము, అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా కలిసిపోయేలాగా కలిపేసేసుకుంటే మనం ఎంతో టేస్టీగా ఉండే capsicum రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా healthy గా ఉండే ఈ capsicum రైస్ మీకు నచ్చిందా అండి? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ నాతో షేర్ చేయండి. Thank you.